ఓం శ్రీమాత్రే నమః. అందరికీ happy Friday అండి. ఫ్రైడే మార్నింగ్ లేచానండి. నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని చక్కగా ఫ్రెష్ అయిపోయానండి. ఫ్రెష్ అయిన తర్వాత నిన్న పూజ చేసుకున్నాను కదా, ఆ పువ్వులు అన్నీ తీస్తున్నానండి. ఎప్పుడు కూడా మనం నిన్న పూజ చేసుకునే పువ్వులు ఈరోజు అనమాట తీసేసి తీసేసుకోవాలన్నమాట. అంటే మంగళవారం పూజ చేసామనుకో, బుధవారం తప్పకుండా తీసేయాలండి. తీసేటప్పుడు కొంచెం దేవుడి గదిలోకి వెళ్ళేటప్పుడు కొంచెం మనం బౌల్తో వాటర్ పట్టుకొని ఆ పువ్వులు అనేవి వాటర్లో నిమగ్నం చేయాలి. అప్పుడే పూజా ఫలితం అనేది వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఎన్నో వీడియోలో మీకు చెప్పాను, కానీ కొత్తగా మనకి చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, వాళ్ళకి తెలియజేయడానికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎప్పుడు కూడా పువ్వులు మాత్రం ఫ్రెష్గా ఉన్నాయి కదా అని పటాలకు అలా ఉంచి వద్దండి. శిరో అంటే భగవంతుడికి శిరోభరం అని అంటారు. అందుకోసం తీసేటప్పుడు కొంచెం వాటర్లో మనం నిమగ్నం చేసి తీయండి. ఆ తర్వాత పూల మొక్కలకి వేసేయండి, లేదంటే గంగలో కలిపేయండి. ఆ తర్వాత ఈరోజు శుక్రవారం కదా, అమ్మవారికి నైవేద్యంగా పానకం సమర్పిస్తాను. మీకు ఎన్నోసార్లు చెప్పానండి, లలిత సహస్రనామం చదువుకునేటప్పుడు మాత్రం కంపల్సరిగా మనం పానకం సమర్పించాలండి. పానకం సమర్పించి అంటే లలిత సహస్రనామం చదివేటప్పుడు మన బాడీలో హీట్ జనరేట్ అవుతుందంట. అందుకోసం మనం హీట్ని తగ్గించుకోవడానికి అంటే లలిత సహస్రనామం చదువుకున్న తర్వాత మనం తప్పకుండా పానకం అయితే తాగాలన్నమాట, ఓకేనా? ఈ విధంగానైతే నేను శుక్రవారం పానకం అమ్మవారికి పెడతాను. అలాగే మీకు చాలా వీడియోలో పెట్ చెప్పాను, మనం పూజా మందిరంలో రాగి చెంబు ఏర్పాటు చేసుకోండి, చాలా మంచిది. రాగి రాకూరుతుంది, చాలా మంచిది. అందులో వాటర్ అయితే చేంజ్ చేస్తూ ఉండాలి. అలాగే ముఖ్యంగా శుక్రవారం అయితే చేంజ్ చేసి అంటే వాటర్ చేంజ్ చేసిన తర్వాత అందులో సుగంధ ద్రవ్యాలు వేసుకోవాలి. జవ్వాది పౌడరు, అలాగే పచ్చకర్పూరము, ఏలకులు ఇలాంటివన్నీ వేసేసుకొని అమ్మవారికి ఇష్టమైనది మందార పువ్వైనా పెట్టొచ్చు, లేదంటే తులసాకులైనా వేయొచ్చు, లేదంటే వేప కొమ్మలైనా పెట్టొచ్చు, ఇలా అనమాట. అలా అంటే మనకి రాగి చెంబులో చెప్తున్నానండి, ఓకేనా? ఆ తర్వాత ఇగోండి లలిత సహస్రనామం అయితే చదువుకున్నానండి. చదువుకున్న తర్వాత హారతి అయితే ఇచ్చేసాను.
మీకు చెప్పడం మర్చిపోయానండి, లలిత సహస్రనామం చదివినంతసేపు నేనైతే కుంకుమ అయితే అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది. కానీ కుంకుమ పూజ చేస్తూ లలిత సహస్రనామం చదవాలంటే కొంచెం నాకు తడబడినట్టుగా ఉంటుంది. అందుకోసం అమ్మవారికి కుంకుమ పూజ చేయకుండా కుంకుమ అనేది చేత్తో పట్టుకొని లలిత సహస్రనామం అనేది చదువుకుంటున్నాండి.
ఇలా కూడా చేసుకోవచ్చు. ఆ కుంకుమ అనేది అంటే మనం లలిత సహస్రనామం చదివినంతసేపు ఆ కుంకానికి పవర్ అనేది పెరుగుతుందండి. ఆ తర్వాత ఆ కుంకుమ మన నుదుటిలో ధరించి మన పిల్లలకు కూడా ఇంట్లో మన పిల్లలకి మన భర్త అందరికీ పెడితే చాలా మంచిదండి, ఓకేనా? ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సరే.